Quthbullapur నియోజకవర్గం కొంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని ఇటీవల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కోలన్ హనుమంత్ రెడ్డి మరియు కొంపల్లి మున్సిపాలిటీ కాంగ్రెస్ నాయకులు ఎల్జీ విశ్వనాథ్ కాలనీలోని చేసినటువంటి అభివృద్ధి పని శంకుస్థాపనను కొంపల్లి బీజేపీ నాయకులు కో కన్వీనర్ శివాజీరాజు మరియు బీజేపీ నాయకుడు సతీష్ సాగర్ ఖండించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ అధికారులు, special officers, municipal incharge commissioner మరియు జిల్లా ఎంపీ లేకుండా ఏ హోదాతో అభివృద్ధి పనులు శంకుస్థాపన చేశారని తీవ్రంగా మండిపడ్డారు. జరిగిన శంకుస్థాపన పైన పూర్తి విచారణ చేసి తగు చర్యలు తీసుకునే విధంగా చేయాలని ఉన్నతాధికారులను కోరారు. అలాగే ఇక ముందు ఇలా జరిగితే భారీగా బీజేపీ పార్టీ నాయకుల తరపున చర్యలు తీసుకుంటామని కో కన్వీనర్ శివాజీరాజు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కొంపల్లి మున్సిపాలిటీ బీజేపీ నాయకులు సరితతో పాటుగా బీజేపీ పార్టీ కార్యకర్తలు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆరవ తారీఖున కొంపల్లి మున్సిపాలిటీలో ఒక కాలనీలో ఎటువంటి అధికారం లేని ఒక వ్యక్తి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అని పేరు చెప్పుకొని నలభై లక్షల రూపాయల government fund, general municipal fund తోటి శంకుస్థాపనకి కొబ్బరికాయ కొట్టడం పూర్తిగా మేము భారతీయ జనతా పార్టీ తరఫున వ్యతిరేకిస్తున్నాం. నియోజకవర్గంలో ఒక కమిషనరు, ఒక స్పెషల్ ఆఫీసరు, అలాగే ఎమ్మెల్యే, ఎంపీ ఎటువంటి ప్రోటోకాల్ లేకుండా ఒక అనధికార వ్యక్తి వచ్చి శంకుస్థాపనలు చేస్తే ఇది పూర్తిగా ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం, అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు. నేను కొంపల్లి మున్సిపల్ కమిషనర్ కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు తెలియకుండా మీకు అనుసరణలో జరిగి ఉంటే కనుక సెక్షన్ మూడు రూల్ నెంబర్ ఒకటి ప్రకారం ఖచ్చితంగా ఆ వ్యక్తి పైన చర్యలు తీసుకునే అధికారం మీకున్నది. ఈ నాయకుల మీద ఎట్టి పరిస్థితుల్లో చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. లేదు, ఒకవేళ మీరు తీసుకోలే కదా, మీ మీద రెండు వేల పంతొమ్మిది కొత్త మున్సిపల్ యాక్ట్ ప్రకారం రెండు వందల డెబ్బై ఏడు క్లాజ్ మీద నేను రేపే మన జిల్లా కలెక్టర్ మను చౌదరి గారికి, అలాగే సిడిఎంఏ కమిషనర్ శ్రీదేవి గారికి మీ మీద ఫిర్యాదు చేయదలుచుకున్నాను. ఎందుకంటే ఒక వ్యక్తి, ఎటువంటి సంబంధం లేని వ్యక్తి, రాజ్యాంగబద్ధంగా ఎటువంటి హోదా లేని వ్యక్తి పూర్తిగా ప్రోటోకాల్ ఉల్లంఘించి ఇష్టం వచ్చినట్టు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో కొబ్బరికాయలు కొట్టి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే పరిస్థితి వస్తూ ఉంది. నిజంగా మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున నేను శ్రీధర్ బాబు గారి దగ్గర నుంచి శాంక్షన్ చేయించి తీసుకొచ్చినా కాబట్టి ఇష్టానుసారం కొబ్బరికాయలు కొడతా అంటే కుదరదు. మీరు కొబ్బరికాయలు కొట్టాలి అనుకుంటే మీ మీ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దగ్గర నుంచి ప్రోటోకాల్ ఆఫీసర్ ఎవరైతే జిల్లాకి ప్రోటోకాల్ ఆఫీసర్ కలెక్టర్ గారు ఉన్నారో మను చౌదరి గారికి లెటర్ రాయించుకొని మీరు అధికారికంగా మీ పేరు శిలాఫలకం మీద వేయించుకొని ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక మున్సిపల్ కమిషనర్, అలాగే స్పెషల్ ఆఫీసర్ స్థాయిలో మీరు కూడా ఆ కార్యక్రమానికి హాజరై శంకుస్థాపన చేసుకోండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. లేదు నేను ఇట్లాగే చేసుకుంటాను అంటే మేము ఇక్కడే కేంద్ర ప్రభుత్వం నుంచి బోయినపల్లి నుంచి కారాకల్ వరకు ఆరు వరుసల రహదారికి పద్నాలుగు వందల కోట్ల రూపాయలు మా మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు, మా జిల్లా ఇన్ఛార్జ్ అధ్యక్షులు మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో శాంక్షన్ చేయించి తీసుకొచ్చాం. మేము శాంక్షన్ చేయించి తీసుకొచ్చామా కదా అని చెప్పి మీకు ఎవరికి చెప్పకుండా మేము పోయి కొబ్బరికాయ కొడితే ప్రజాస్వామ్యం ఒప్పుకోదు. మనం రాచరిక వ్యవస్థలో లేము, నవాబుల పరిపాలన లేము, రాజుల పరిపాలన లేము. మనము పూర్తిగా ప్రజాస్వామ్యబద్ధంగా మనం రాజ్యాంగం పూర్తి స్వేచ్ఛ కల్పి రాజ్యాంగం పూర్తిగా ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ కల్పించింది.
This is the most challenging tile game. Easy on the eyes.
ఈ స్వేచ్ఛ ప్రకారం ప్రతి ఒక్కరికి కొన్ని అధికారాలు ఉన్నాయి, కొన్ని రూల్స్ ఉన్నాయి. దాని ప్రకారం నడుచుకోకపోతే కమిషనర్ గారు, నేను ఇంకొక దాని కూడా మీకు చెప్పదలుచుకున్నాను. నేను కమిషనర్ కృష్ణారెడ్డి గారు, మీరు గతంలో కూడా కొంపల్లి కమిషనర్ గా మీరు ఇక్కడికి వచ్చినప్పుడు మొట్టమొదటి కలిసిన వ్యక్తి మీరు పోయి కోలన్ హనుమంత్ రెడ్డి గారిని కలిసిన ఆ రోజు కూడా నియోజక